21వ తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలు అనేటివి జరగబోతున్నాయి. 2 రోజులు 3 రోజులు జరుగుతాయి అంటున్నారు. ప్రొటెం స్పీకర్ ఎన్నిక, స్పీకర్ ఎన్నిక, డిప్యూటీ స్పీకర్ ఎన్నిక, ఎమ్మెల్యేలుగా ఎన్నికైన వాళ్ళు ప్రమాణ స్వీకారం, ఇవన్నీ ఉంటాయి. సో ఈ క్రమంలో ఏ విధంగా తదుపరి మన కార్యాచరణ ఉండాలి అనేది డిస్కస్ చేయడం కోసం వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో తాను స్వయాన అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతారా లేదా అనే అంశం మీద తాను వాళ్ళ పార్టీ నాయకులతో డెఫినెట్లీ చర్చించవచ్చు, no doubt in that. And Jaganmohan Reddy గారు అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతారా లేదా అని కింద స్థాయి దగ్గర నుంచి పై స్థాయి వరకు అన్ని దశల్లోనూ ఒక చర్చ అయితే ఖచ్చితంగా జరుగుతూ ఉంది. ఈ క్రమంలో ఉండవల్లి అరుణ్ కుమార్ గారు లాంటి వాళ్ళు జగన్ గారు అసెంబ్లీకి వెళ్ళి అక్కడ డెఫినెట్లీ ఫైట్ చేయాల్సిందే, అదే మంచి పద్ధతి, ఆయన అసెంబ్లీకి హాజరు కాకుండా ఉండకూడదు అని చెప్పి ఉండవల్లి గారు లాంటి వాళ్ళు అంటే, మరికొందరేమో జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అక్కడేమీ అర్థవంతమైన చర్చ జరిగే అవకాశం ఖచ్చితంగా లేదు, జగన్ గారిని వ్యతిరేకించే వాళ్ళు అసెంబ్లీలో ఉంటే పర్వాలేదు, కానీ జగన్ గారిని తీవ్రాతి తీవ్రంగా ద్వేషించే వాళ్ళే స్పీకర్ సీట్లోకి రాబోతున్నారు, బూతులు తిట్టిన వాళ్ళే స్పీకర్ సీట్లోకి రాబోతున్నారు. చంద్రబాబు నాయుడు గారితో పాటు మిగిలిన వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తీవ్రంగా దూషించిన వాళ్ళే. స్పీకరే కాదు, ఇక్కడ అందరూ కూడా సభానాయకుడి నుంచి అందరూ కూడా ఎక్కడ అర్థవంతమైన చర్చకైతే అవకాశమే లేదు. ఆయన ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు కాబట్టి కావాల్సినంత సమయం కూడా ఇవ్వరు. డెఫినెట్లీ ఆయన ఇన్సల్ట్ చేసే విధంగా చైర్ కూడా ఎక్కడో చాలా వెనక ఇస్తారు, ముందరంతా కూడా టీడీపీ జనసేన వాళ్ళకే ఇస్తారు. అసెంబ్లీ సమావేశాలు జగన్ గారిని ఏ స్థాయిలో ఇన్సల్ట్ చేయాలి, ఎంతవరకు అవమానించాలి అనే దాని మీదనే డెఫినెట్లీ జరుగుతాయి. అటువైపు నుంచి జగన్ గారి టీం వైపు నుంచి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకపోవచ్చు. సో ఇటువంటి సభలో హాజరై పెద్దగా పొడిచేదేమీ ఉండదు కాబట్టి జగన్ గారు హాజరు కాకుంటేనే మంచిది అని మరికొందరైతే కామెంట్ చేస్తూ ఉన్నారు. ఇంతకు మీ అభిప్రాయం ఏంటి? హాజరు అవ్వాలా? అయితే ఎందుకు అవ్వాలి? హాజరు అవ్వకూడదా? కాకపోతే ఎందుకు కాకూడదు? మీ అభిప్రాయాన్ని కూడా వీలైతే కమెంట్స్ రూపంలో షేర్ చేయండి. చూద్దాం ఎలా ఉంటుందో.